దురదృష్టం చేస్తూ ఇలాంటివి జరిగినాయి మనం అందరం ఇలాంటి పరిస్థితుల్లో భారతదేశ ప్రభుత్వానికి ప్రధానమంత్రి గారికి నాయకత్వానికి ఆర్మీకి నేవీకి ఎయిర్ ఫోర్స్కి ఎంత డిఫెన్స్ ఫోర్సెస్కి ఇది మనం అండగా ఉండాల్సిన సమయం ప్రతి ఒక్కరూ చాలా ఎరుకుతోటి చాలా జాగ్రత్తగా ఉండాలి ఎవరు వాళ్ళు వేలాది మంది ఈ లష్కర్ ఎ తోయబా లేదా జైషే మహమ్మద్ అందరూ కూడా వాళ్ళు భారతదేశం మీద రకరకాల దాడులు చేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు సీస్ ఫైర్ ని దయచేసి మనం ఎవరు నమ్మట్లేదు సీస్ ఫైర్ శాంతికి ఒప్పందం కాదు వాళ్ళు ప్రత్యేక పరిస్థితుల్లో లొంగిపోయి ఇంకా మా పాకిస్తాన్ బతక అని చెప్పి కాళ్ళ వచ్చి కాళ్ళ బేరానికి వచ్చి కాళ్ళ బేరానికి వచ్చిన మూడు గంటల్లోనే మళ్ళీ సీస్ ఫైర్ ని వైలేట్ చేశారు ఇది అందరూ కూడా గమనించాల్సిన పరిస్థితుల్లో దాని తగ్గట్టుగా మనందరం దేశానికి దేశ నాయకులకి ఆర్మీకి నేవీకి ఆ ఎయిర్ ఫోర్స్ కి ఎంటా డిఫెన్స్ ఫోర్సెస్ కి మనం బలం ఇవ్వాల్సిన సమయం అందుకని అందరూ సహకారం కోరు సలహా తీసుకుని పవన్ కళ్యాణ్ గారి వీరాభిమాని చిన్నప్పటి నుంచి వారిని కలవాలని ఆహారాలు ఆడుతా వచ్చారు అటువంటిది ఇవాళ పవన్ కళ్యాణ్ గారిని చాలా అది నేను ఇక్కడికి రాగానే నాకు చెప్పారు చూసిన చాలా బాధ అనిపించింది అతను ఇష్టపడవచ్చు కానీ దేశానికి అందరికంటే కూడా దేశాన్ని ప్రేమించే వ్యక్తి అలాంటి వ్యక్తిని కోల్పోవడం నిజంగా చాలా మా అందరికీ కూడా లోకేష్ గారికి కానీ మా కానీ మా మంత్రి గారికి కానీ ప్రతి ఒక్కరికి చాలా చాలా బాధ కలిగిస్తాం ఆత్మకి శాంతి చేకూరాలని వారి కుటుంబ సభ్యులకి నా ప్రకారం సానుభూతిని తెలియజేయాలి భగవంతుడు వారికి బలం ఇవ్వాలి ఈ పుత్ర సోకానికి ఒకే ఒక్క కొడుకు ఇంకెవరు లేరు ఒక్కటే ఒక కొడుకు ఒక్క కొడుకుని కూడా చిన్న ఇరవై పట్టుబడి ఇరవై ఏళ్ళు కూడా పాతికేళ్ళు కూడా ఇరవై మూడేళ్ళు వయసులో చనిపోయాడు దేశం కోసం చాలా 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 బాధగా ఉంది కుటుంబానికి అండగా ఉంటాం దేశ సహాయం కాకుండా మా మూడు పార్టీల నుంచి కూడా వాడికి ఏ సహాయం కావాలో మా నాయకులు ఇప్పుడు అందుబాటులో ఉంటారు మా గౌరవం మంత్రి మంత్రివర్గ సదస్సులు ఉన్నారు ఎమ్మెల్యేస్ ఉన్నారు అన్ని పార్టీస్ కావాలి వాడికి అండగా ఉంటామని తెలియజేసుకుని చాలా ధ్యాం

ಹಲೋ ಮನೋ ರಜಿಗೆನ ಹೃದಯಪೂರ್ವಕ ನಮಸ್ಕಾರ ನೀನು ನಾನು ಇಂತಂ ಲವ್ ದೇರ್ ನೀನು ನೀನೇ ಯಾಕಡೆ ಅರ್ಜುನ್ ಮದಿಲ್ಲ ತಿರುಗಿ ನೀನು ಇರಮ್ಮಾತುವಾಚಿನೋ ಜಮ್ಮಾ ಫೈಂದಾ ನೀವು ಮಾತಾಡ್ತಾ ಅಂತಾ ನಿಮ್ಮ ಪ್ಲೇಸ್ ಪ್ಲೇಸ್ ನಾನು ರಜಿಗೆನ ಹೃದಯಪೂರ್ವಕ ನಮಸ್ಕಾರ ರಜಿಗೆನ ಹೃದಯಪೂರ್ವಕ ನಮಸ್ಕಾರ ಕೊಂಚ ಲೌಡ್ ಸರ್ భారతదేశం పాకిస్తాన్కి అండగా ఉన్న ఈ టెనరిస్ట్ క్యాంపుల మీద దాడులు చేయడం స్ట్రైక్స్ చేయడం జరిగింది వారి ఉగ్రవాద శిబిరాలని ధ్వంసం చేయడం జరిగింది దానికి కంటిన్యూటీగా యాక్షన్ పాకిస్తాన్ కూడా మనకి కాల్ సన్నిహితుల్లో ముఖ్యంగా ఐదు రాష్ట్రాల్లో చాలా తీవ్ర చాలా ఉద్రిక్తతో కూడిన పరిస్థితులు ఆ క్రమంలో మన ఆంధ్రప్రదేశ్ సంబంధించిన మురళీ నాయక్ కూడా అగ్నివీర్గా రెండు సంవత్సరాలు ఇరవై రెండులో వెళ్ళిన వ్యక్తి మన తల్లిదండ్రులతో మాట్లాడుతూ ఉంటాం కూడా చెప్పాను నేను దేశం కోసం పుట్టాను దేశం కోసమే చనిపోతాను అనేది పదే పదే చెప్తా ఉన్నాడు ఎందుకంటే మనకి ఆ ఉద్యోగాలు పని అంటున్నా కానీ నేను నాకు రైల్వే ఉద్యోగం వచ్చిన రైల్వే ఉద్యోగానికి పోలేదు కేవలం దేశం కోసం పనిచేస్తాను సైన్ నేను దేశం కోసం చచ్చిపోతున్న కమిట్మెంట్ ఉన్న వ్యక్తి కానీ దురదృష్టవ చాలా చిన్న వయసులో ఇరవై మూడేళ్ళ వయసు తన ప్రాణాలని కోల్పోవాల్సి వచ్చింది పదే పదే మొన్న కూడా ఏం చెప్పారంటే నిజంగా ఉగ్రవాదుల తోటాలు కానీ సరిహద్దులు యుద్ధాలు కనుక జరిగితే దాని పర్యావసిన ప్రాణాలు మొత్తం సమస్త బాల కనిపిస్తూనే ఉంటాయి దాన్ని ఎక్కువ అవుతూనే ఉంటాయి దానికి ఒక బలమైన ఉదాహరణ మురళి నాయక్ గారి మనం చాలా చాలా బాధ కలిగించింది ఇరవై మూడేళ్ళ చిన్న వయసు మన ఎవరు భారతదేశం ఎవరు యుద్ధం కావాలని కోరుకోలేదు ఎప్పుడు మన పరాయ దేశాల మీద యుద్ధం చేయలేదు మనల్ని సంరక్షించుకోవడంలో మనం యుద్ధం చేయని పరిస్థితులు చేయని తప్పక పరిస్థితులు ఇలాంటి పరిస్థితుల్లో దీనికి మొదటిది కారణం పాకిస్తాన్ పాకిస్తాన్ జనరల్ ఆర్మీ జనరల్ కూర్చోబెట్టి రెచ్చగొట్టి ఒక వారం ముందు ఏప్రిల్ ఇరవై రెండు ఒక వారం ముందు రెచ్చగొట్టి ఉగ్రవాదుల్ని ప్రేరేపించి అమాయకులైన మనుషులను చంపించేసి దానికి పర్యావసానమే ఇక్కడ నలభై ఏడులో వాళ్ళు విడిపోయారు వాళ్ళకి దాహం తీర్ల నాలుగు యుద్ధాలు చేశారు ఇప్పుడు కాదు దాహం తీర్ల ఇప్పటికీ అమాయకులు పట్టం పెట్టుకుంటా ఉన్నా నిన్ను కూడా చూసాం సీస్ ఫైర్ అన్న తర్వాత కూడా అన్న తర్వాత కూడా సీజ్ ఫైర్ నిజంగా చెప్పాలంటే ఒక బెనానా రిపబ్లిక్ దానికి ఎవరు మాస్టర్స్ పాకిస్తాన్ వాళ్ళు చేసే అరాచకాలు వాళ్ళు చేసే మనకి స్పాన్సర్డ్ టెర్రరిజం ఇండియాకు ఒక ఇబ్బందిగా తయారైంది ఇది మన బాంబే ముంబై దాడులు కావచ్చు కశ్మీర్ లో ఎత్ని కింద ఒక రిపీటెడ్ కోయంబత్ దాడులు కావచ్చు పేలుళ్ళు కావచ్చు జామా మస్జిద్ పేలుళ్ళు కావచ్చు గతంలో జరిగిన మనకి గోకుల్ చాట్ పేరుళ్ళు కావచ్చు లుంబిని పార్క్ పేరుళ్ళు కావచ్చు ఇవన్నీ కూడా ఎక్కడో చోట దీనికి ఒక ముగింపు పలకాలి దీనికి ఒక బలమైన పాఠను గుణపాఠం చెప్పాలనేది నరేంద్ర మోదీ గారి అందరికీ ప్రజలందరూ కోరుకుంటున్నారు ఆయన దీనికి ఇప్పుడే సోదరులు గౌరవ మంత్రి ఐటీ అండ్ ఎడ్యుకేషన్ మినిస్టర్ వారు అనౌన్స్ చేశారు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారి తరఫున అలాగే నా నరేంద్ర మోదీ గారి తరఫున ఇక్కడికి మంత్రివర్గం అందరం ఉన్నాం ఇక్కడ మేము కూర్చొని ఇందాక గౌరవ ముఖ్యమంత్రి గారి సూచనల మేరకు ఇందాక సోదరులు మన లోకేష్ గారు చెప్పినట్టుగా దాదాపు యాభై లక్షలు ఎక్స్క్రేషియాన్ని ప్రకటిస్తూ ఉన్నారు అలాగే ఒక ఐదు ఎకరాల పొలం అని కూడా తెలియజేశారు అలాగే మూడు వందల లెక్క గజాలు ఇంటి స్థలం అని కూడా అనౌన్స్ చేశారు అలాగే ప్రభుత్వంలో వాళ్ళకి ఎవరికైనా సరే వాళ్ళ నాన్నగారికి కానీ ఎవరికి కానీ మరి ప్రభుత్వ ఉద్యోగం కూడా ఖచ్చితంగా ఇవ్వాలనేది క్యాబినెట్లో పెట్టి నిర్ణయం తీసుకుంటాం ఇవన్నీ కాకుండా నేను అదనంగా వ్యక్తిగతంగా నేను కూర్చోబెట్టి దశ వరకు పాతి లక్షల రూపాయలు ప్రతి కుటుంబానికి నా వ్యక్తిగతంగా నేను సాయం చేస్తాను తెలియజేసుకుని ఇది ఇలాంటి పరిస్థితులు రాకూడదని కోరుకుంటాం కానీ దురదృష్ట చేస్తూ ఇలాంటివి జరిగినవి మనం అందరం ఇలాంటి పరిస్థితుల్లో భారతదేశ ప్రభుత్వానికి ప్రధానమంత్రి గారికి అగ్ర నాయకత్వానికి ఆర్మీకి నేవీకి ఎయిర్ ఫోర్స్కి ఎంటైర్ డిఫెన్స్ ఫోర్సెస్కి ఇది మనం అండగా ఉండాల్సిన సమయం ప్రతి ఒక్కరూ చాలా ఎరుకుతోటి చాలా జాగ్రత్తగా ఉండాలి ఎవరు వాళ్ళు వేలాది మంది ఈ లష్కర్ ఎ వాళ్ళు లేదా కూడా మహమ్మద్ భారతదేశం మీద రకరకాల దాడులు చేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు సీస్ ఫైర్ శాంతికి ఒప్పందం కాదు వాళ్ళు ప్రత్యేక పరిస్థితుల్లో లొంగిపోయి ఇంకా మా మా పాకిస్తాన్ బతకలేదు అని చెప్పి కాళ్ళ వచ్చి కాళ్ళ బేరానికి వచ్చి కాళ్ళ బేరానికి వచ్చిన మూడు గంటల్లోనే మళ్ళీ సీస్ ఫైర్ ని వైలేట్ చేశారు ఇది అందరూ కూడా గమనించాలి విషయం దీని రెండు పది ఇలాంటి ఉపకరణాలు ఉన్నాయి ఉన్నారు పోతున్నాం దాని దగ్గర మనం అందరం దేశానికి దేశ నాయకులకి ఆర్మీకి నేవీకి ఎయిర్ ఫోర్సెస్ కి జనట డిఫెన్స్ ఫోర్సెస్ కి మనం బల ఇవ్వాల్సిన సమయం అందుదీ మన సహకారం కొరంతో సలవించు మనం టైర్ ఇల్ల కళ్యాణ్ గారి వీరభిమాని చిన్నప్పటి నుంచి వారిని కలవాలంత ఆటలు ఆడుతూ వచ్చారు అటువంటిది ఇవాళ పవన్ కళ్యాణ్ గారిని ఇక్కడ రప్పించుకున్నారు నిర్దిష్టకరమైన విషయం ఏంటంటే చాలా చాలా అది నేను ఇక్కడికి రాగానే నాకు చెప్పారు చూసిన చాలా బాధ అనిపించింది అతను ఇష్టపడవచ్చు కానీ దేశానికి మా అందరికంటే కూడా దేశాన్ని ప్రేమించే వ్యక్తి అలాంటి వ్యక్తిని కోల్పోవడం అనేది చాలా మా అందరికీ కూడా లోకేష్ గారికి కానీ మా కానీ మా మంత్రి గారికి కానీ ప్రతి ఒక్కరికి చాలా చాలా బాధ కలిగిస్తాం ఆత్మహత్య శాంతి చేకూరాలను వారి కుటుంబ సభ్యులకి ప్రకారం సానుభూతి తెలియజేయాలి భగవంతుడు వారికి బలం ఇవ్వాలి ఈ పుత్ర సోకానికి ఒకే ఒక్క కొడుకు ఇంకెవ్వరు లేరు ఒక్కటే ఒక కొడుకు ఒక్క కొడుకును కూడా చిన్న ఇరవై పట్టుమని ఇరవై మూడు ఏళ్ళు కూడా పాతికేళ్ళు కూడా ఇరవై ఏళ్ళ వయసులో చనిపోయారు దేశం కోసం చాలా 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 బాధగా ఉంది కుటుంబానికి అండగా ఉంటుంది దేశ సహాయం కాకుండా మా మూడు పార్టీల నుంచి కూడా వారికి ఏ సహాయం కావాలో మా నాయకులు ఎప్పుడు అందుబాటులో ఉంటారు మా గౌరవ మా మంత్రివర్గ సహజలు ఉన్నారు ఎమ్మెల్యేస్ ఉన్నారు అన్ని పార్టీస్ అందరూ వారికి అండగా ఉంటామని తెలియజేస్తూ thank you